నమస్తే, నా పేరు జయరాజ్. Today burning point. రేపు ఎన్నికల నగారా మోగనుంది. ఎన్నికల కమిషన్ మధ్యాహ్నం మూడు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. మధ్యాహ్నం మూడు గంటలకు ఎప్పుడు ఎన్నిక జరుగుతుంది, ఎప్పుడు నామినేషన్స్, స్క్రూట్నీస్, విత్డ్రాస్ తదితర అంశాలు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. నియమ నిబంధనల గురించి చెప్పే అవకాశాలు ఉన్నాయి. వివిధ పార్టీలు ఖర్చు పెట్టాల్సిన తీరు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులపై ఎన్నికల కమిషన్ నిశితంగా పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో రేపటి నుంచే జిల్లాలో అన్ని రా రాష్ట్రం మొత్తం అధికార యంత్రాంగం ఎన్నికల కమిషన్ చేతుల్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రేపటి నుంచి సుప్త చేతన అవస్థలోకి వెళుతుంది. అంటే వీళ్ళకి ఏమీ అధికారాలు ఉన్నాయి, ఏమీ అధికారాలు ఉండవు. కాకపోతే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపర్ధర్మ ముఖ్యమంత్రిగానే ఎన్నికలు అయ్యేంత వరకు కొనసాగుతారు. ఎన్నికలు అయ్యేంత వరకు ఆపర్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం లేదు, ఎలాంటి ప్రకటన చేసే అవకాశాలు ఉండవు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సింగిల్గా వస్తుంది. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తున్నాయి. వామపక్షాలు ఇప్పటికీ ఏ నిర్ణయం చెప్పలేదు. వామపక్షాలు సింగిల్గా పోటీ చేస్తాయా లేదా ఏదైనా పార్టీకి మద్దతు ఇస్తాయని తెలియాల్సి ఉంది. అయితే ఇడుపులపాయ నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిగిలిన అభ్యర్థుల ప్రకటన, అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇచ్చాపురం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తారు. విజయవాడ, నెల్లూరులో కూడా ఈ ప్రచారం జరుగుతుంది. అదే రోజు రానున్న రోజుల్లో ఈ షెడ్యూల్ ప్రకటించి ప్రతి జిల్లాను చుట్టేసే అవకాశాలు ముఖ్యమంత్రి ఏర్పాట్లు చేసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ అధినేత పురంధరేశ్వరి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అవకాశాలు ఉన్నాయి. మూడు పార్టీలు కలిసి కొన్ని సభలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఈ పార్టీల సభలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివిధ కేంద్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చుట్టే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఎవరికి గెలుపు వరించబోతుందన్న అంశాలు తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఎప్పటికప్పుడు అప్డేట్ అందించేందుకు channel nine మీ ముందుంటుంది.